నటరత్న ఎన్టీఆర్ Savitri జంటగా నటించిన దేవత చిత్రం విడుదలై అరవై ఏళ్లు పూర్తయింది. దీనిని ప్రముఖ హాస్య నటులు పద్మనాభం, క్యారెక్టర్ ఆర్టిస్ట్ వల్లం నరసింహరావు సంయుక్తంగా నిర్మించారు. తెలుగు చిత్రసీమలో పేరెన్నికగన్న కొందరు హాస్య నటులు చిత్ర నిర్మాణంలో సాగి అలరించారు. అందరికన్నా మిన్నగా అల్లు రామలింగయ్య ఒక్కరే లాభాలు ఆర్జించారు. మిగిలిన వారిలో కస్తూరి శివరాం, పేకేటి చలం, పద్మనాభం, రాజబాబు వంటి వారు సొంత చిత్రాలు నిర్మించి కొన్నిసార్లు అలరించారు. తర్వాతి రోజుల్లో పరాజయాలు చూశారు. పంతొమ్మిది వందల అరవైలలో స్టార్ కామెడియన్ గా సాగుతున్న పద్మనాభంకు రచయిత వీటూరి వెంకట సత్య సూర్యనారాయణ మూర్తితో అనుబంధం ఉంది. వీటూరి పలు నాటకాలు రాశారు. అలా ఓ నాటకంగా రాసిన ఓ కథను పద్మనాభంతో చర్చించారు. అది నాటకం కంటే సినిమాగా పనికొస్తుందని పద్మనాభం అన్నారు. తరువాత ఆ కథను తామే సినిమాగా తీస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన పద్మనాభంకు ఆయన మిత్రుడైన మరో నటుడు వల్లం నరసింహరావుకు కలిగింది. తాము నిర్మించే తొలి చిత్రం తప్పకుండా లాభాలు ఆర్జించేలా ఉండాలని ఆశించారు మిత్రులిద్దరూ. ఎన్టీఆర్ అంటే ఎంతో అభిమానం ఉన్న పద్మనాభం ఆ కథ విషయాన్ని ఆయనతో చర్చించారు. ఎన్టీఆర్ కూడా బాగుందన్నారు. మీరు కాల్ షీట్స్ ఇస్తే తామే ఆ చిత్రాన్ని నిర్మిస్తామని అన్నారు పద్మనాభం, వల్లం. వారిద్దరూ అంటే ఎన్టీఆర్ కి ఎంతో అభిమానం. ఎన్టీఆర్ తొలిసారి హీరోగా కనిపించిన షావుకారులో పద్మనాభం నటించారు. అలాగే ఎన్టీఆర్ ను సూపర్ స్టార్ గా నిలిపిన పాతాళ భైరవిలోను పద్మనాభం ఉన్నారు. అలాగే వల్లం నరసింహరావు కూడా కనిపించారు. తన చిత్రాల ద్వారా గుర్తింపు సంపాదించిన వారంటే రామారావు అమితాభిమానం. అందువల్ల ఆ మిత్రుల అభ్యర్థనకు అంగీకారం తెలిపారు రామారావు గారు. అలా వీటూరి కథకు ఎన్టీఆర్ ఓకే చెప్పారని తెలియగానే పద్మనాభంకు Savitri, రాజనాల, నాగయ్య, నిర్మలమ్మ వంటి వారు కూడా బాసటగా నిలిచారు. అలా దేవత సినిమా మొదలైంది. పద్మనాభం తనయుడు మురళి, వల్లం కూతురు రేఖ పేరుతో రేఖ అండ్ మురళి కంబైన్స్ పేరుతో బ్యానర్ పెట్టారు. పద్మనాభం సోదరుడు బి పురుషోత్తంగా నిర్మాతగా వ్యవహరించారు. కె హేమాంబరధరరావు దర్శకునిగా ఎంచుకుని దేవత చిత్రం నిర్మించారు పద్మనాభం. పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఇరవై నాలుగో తేదీన దేవత సినిమా జనం ముందు నిలిచి వారి మనసును గెలిచింది. దేవత కథ ఏంటంటే ఎంతో అన్యోన్యంగా ఉండే ప్రసాదు సీత జీవితంలో అనుకోని పరిస్థితి ఏర్పడుతుంది. రైలు ప్రమాదంలో సీత మరణించగా అచ్చు ఆమెలాగే ఉండే లలితను తన భార్యగా పొరబడతాడు ప్రసాదు. ఆమె తన భార్య కాదని తెలుసుకున్న తర్వాత ఆమె ప్రియునితోనే పెళ్లి జరిపించాలనుకుంటాడు. అనుమానంతో లలిత ప్రియుడు ఆమెను నిరాకరిస్తాడు. చివరకు ప్రసాదు లలిత ఒకటయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. కథ సుఖాంతమవుతుంది. ఈ కథను వీటూరి సినిమాగా మలిచిన తీరు ఆకట్టుకుంది. ఇక ఇందులో హీరో బావమరిదిగా పద్మనాభం నటించారు. అతనికి సినిమా పిచ్చి ఉంటుంది. దాంతో మద్రాసు వెళ్లి వేషాల కోసం పాకులాడతాడు. చివరకు బుద్ధి వచ్చి ఇంటికి తిరిగి వస్తాడు. ఈ నేపథ్యంలో పద్మనాభంపై తెరకెక్కించిన సన్నివేశాలు, పాటలు కూడా ఆకట్టుకుంటాయి. పద్మనాభం మద్రాసులో తిరిగే సమయంలో కొందరు తారలను కలుసుకుంటాడు. అలా ఎస్వి రంగారావు, రేలంగి, రమణారెడ్డి, అంజలిదేవి, జమున వంటి వారు ఈ సినిమా తారలుగానే కనిపించడంతో మరో విశేషం. నగేష్, బాలకృష్ణ, అంటే అంజి, పేకేటి రాజబాబు వంటి కామెడియన్స్ కూడా పద్మనాభం కోసం గెస్ట్ రోల్స్ లో అలరించారు. రాజనాల ప్రతినాయకునిగా కనిపించిన కొద్దిసేపే తెరపై తలుక్కుమన్నారు. పద్మనాభం పార్ట్నర్ వల్లం నరసింహరావు ఇందులో రెండో సావిత్రి ప్రియునిగా కాసేపు కనిపించారు. దేవత చిత్రానికి ఎస్పి కోదండపాణి సంగీతం ప్రాణం పోసింది. శ్రీశ్రీ దాశరథి, సి నారాయణ రెడ్డి, కోసరాజు, పాలగుమ్మి పద్మరాజు ఒక్కో పాట రాయగా మిగిలిన మూడు పాటలను వీటూరి పలికించారు. దేవతలోని ఆలయాన వెలిసిన ఆ దేవుని రీతి, తొలి వలపే పదే పదే, కన్నుల్లో మిసమిసలు వంటి సూపర్ హిట్ సాంగ్స్ వీటూరి కలం నుండే జాలువారాయి. మరో విశేషం ఏమిటంటే ఈ సినిమాలో విశేషాదరణ పొందిన బొమ్మను చేసి ప్రాణం పోసి అంటూ సాగే పాటను శ్రీశ్రీ రాసిన ఆ పాటకు పల్లవిని రాసింది వీటూరి. ఈ విషయాన్ని శ్రీశ్రీనే స్వయంగా తెలిపారు. పద్మనాభంపై చిత్రీకరించిన మా ఊరు మద్రాసు పాటను కోసరాజు రాయగా భలారే ధీరుడా నీవేరా సాంగ్ను పాలగుమ్మి పద్మరాజు పలకరించారు. అరే ఖుషి ఖుషి అనే మొదలయ్యే గీతాన్ని దాశరథి, నాకు నీవే కావాలరా అంటూ సాగే పాటను సి నారాయణ రెడ్డి రాశారు. నాకు నీవే కావాలరా సాంగ్ లో వాణిశ్రీ నర్తించారు. ఇందులోను మా ఊరు మద్రాసు నా పేరు రామ్దాసు పాటను పద్మనాభం గీతాంజలి ఆలపించడం విశేషం. ఎన్టీఆర్ నిజ జీవితంలోనే కాదు తెలుగు సినిమా రంగానికే పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో ఓ మరుపురానిది. ఆ ఏడాది ఎన్టీఆర్ నటించిన ఎనిమిది చిత్రాలు డైరెక్ట్ గా వంద రోజులు చూశాయి. అందులో దేవత కూడా ఒకటిగా నిలిచింది. దేవత ఐదు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఈ సినిమాకు ముందు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బిఎన్ రెడ్డి రూపొందించిన వాహిని వారి దేవత ఓ క్లాసిక్ గా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇదే టైటిల్ తో కె రాఘవేంద్రరావు డైరెక్షన్ లో డి రామానాయుడు నిర్మించిన దేవత విశేషాదరణ పొందింది. తొలి చిత్రం దేవత ఘన విజయం సాధించడంతో పద్మనాభం తర్వాత పొట్టి ప్లీడరు, శ్రీశ్రీ మర్యాద రామన్న, శ్రీరామ కథ, కథానాయక మొల్ల, మిడతంబొట్టు, పెళ్లికాని తండ్రి వంటి చిత్రాలు నిర్మించారు. వీటిలో శ్రీరామ కథ, మిడతంబొట్టు, కథానాయక మొల్ల, పెళ్లికాని తండ్రి చిత్రాలకు పద్మనాభం దర్శకునిగా వ్యవహరించారు. దేవత చిత్ర నిర్మాణ సమయంలో పద్మనాభం తన ఆస్తిని మొత్తం తాకట్టు పెట్టి మరీ సినిమా తీశారని కొందరు ఈ మధ్య ప్రచారం చేస్తున్నారు. నిజానికి పంతొమ్మిది వందల అరవైలో పద్మనాభం బిజీగా సాగుతున్నారు. ఆర్థికంగానూ బలంగానే ఉన్నారు. ఈ విషయాలు అవాస్తవమని పద్మనాభం అప్పట్లోనే ఖండించారు. అయినా ఇప్పటికీ అలాంటి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఎన్టీఆర్ కాల్ షీట్స్ ఇవ్వడం వల్లే దేవత వెలిసిందని, అదే తన జీవితాన్ని నిలిపిందని, తర్వాత పొరపాట్ల వల్ల ఇతర చిత్రాలతో నష్టపోయానని పద్మనాభం చెప్పారు. సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham యూట్యూబ్ ఛానల్.